ప్రదేశాలను బట్టో అభివృద్ధి జరిగింది తప్ప అసలు సిసలైనటువంటి అభివృద్ధి జరగలేదు. మీకు తెలుసు అధ్యక్ష, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భూములన్నీ తెగనమ్మినటువంటి పరిస్థితి. నిన్ననే మన ముఖ్యమంత్రి గారు చెప్పినారు, రంగారెడ్డి జిల్లాలో భూములు అమ్ముతుంటే ఆ రోజు మనం అందరం కూడా ఏమాత్రం అడిగినా అసలు ఒక్క మాట కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి అధ్యక్ష. దాన్ని అన్నిటిని కూడా మనం ఎన్ని చెప్పినా వాళ్ళు ఆగకుండా ఇష్టం ఉన్నట్టుగా రంగారెడ్డి జిల్లా భూములను నమ్మి మనకు గుండు సున్న పెట్టి అభివృద్ధి మాత్రం చేయలేదు అధ్యక్ష. ఆఖరుకు లోకల్ బాడీలకు వచ్చేటువంటి మన రంగారెడ్డి జిల్లా సరౌండింగ్ మొత్తంలో లోకల్ బాడీ మున్సిపాలిటీలు ఉన్నాయి అధ్యక్ష. అక్కడొచ్చే డబ్బు కూడా ప్రభుత్వ ఖజానాకు జమ చేసుకొని అక్కడ కనీసం మంచి లేని లేని పరిస్థితి, రోడ్లు లేని పరిస్థితి, అక్కడ డ్రైనేజ్ లేని పరిస్థితి. రోజు రోజు పెరుగుతున్నటువంటి జనాభా అంతా కూడా రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ పరిసరాలనే పెరుగుతుంది అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర జనాభాలో నలభై రెండు శాతం ఈ రెండు జిల్లాలలోనే జనాభా ఉంది అధ్యక్ష. కానీ అభివృద్ధి మన డబ్బులేమో తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నారు, ఇక్కడ పెట్టుకున్నారు, వాళ్ళు ఇష్టం ఉన్న దగ్గర ఖర్చు పెట్టిండ్రు. కానీ మన దగ్గర అధ్యక్ష మీరు చూసినారు, మనం చాలా సందర్భాల్లో అడిగినాం, ఎక్కడ అభివృద్ధి జరగకపోగా అధ్యక్ష మనకు ఉండేటువంటి హైదరాబాద్ నగరం అంటేనే ఈ యొక్క దేశంలో ప్రధాన నగరాల్లో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలు ఒక చక్కటి చరిత్రాత్మకమైనటువంటి నగరాలుగా పేరుంది అధ్యక్ష. అట్లాంటి నగరాలకు గత కాంగ్రెస్ ప్రభుత్వాలు తప్ప ఇప్పటి వరకు ఎవ్వరు కూడా చేయలేనటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్డు తెచ్చినా, ఎయిర్పోర్టు తెచ్చినా, ఏది తెచ్చినా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. కానీ ఈరోజు మరి మన చరిత్ర చూస్తే ఈ పది సంవత్సరాల్లో నగరం యొక్క పరిశుభ్రత, మురుగునీటి కాలువలు, ఇక్కడ ఉన్నటువంటి తాగునీటి వ్యవస్థ, రోడ్ల వ్యవస్థ, స్ట్రీట్ లైట్ల వ్యవస్థ హైదరాబాద్ నగరాన్ని అంధకారంలో ముంచేసినటువంటి పరిస్థితి ఈ పది సంవత్సరాల్లో జరిగింది అధ్యక్ష. మనం చూసినాం అధ్యక్ష, వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ నగరానికి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అడగగానే మన హైదరాబాద్ నగరానికి అభివృద్ధికి డబ్బులు ఇచ్చిండ్రు అధ్యక్ష. ఆ రోజు మనం భూములు అమ్ముతుంటే మన ప్రాంతానికి సరిపోయినన్ని డబ్బులు ఇచ్చినాకనే మీరు బయట ఇయ్యమంటే వాళ్ళకి ఆ అవసరాలన్నిటిని కూడా తీర్చినటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది. ఈరోజేమో భూములన్నీ తెగనమ్మినా ఏది చేసినా మన ప్రాంతానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి మీకు తెలుసు. అందుకే మనం అందరం ఈరోజు చాలా రూల్స్ అంది అడిగినటువంటి ఈ యొక్క నిర్లక్ష్యానికి గురి అయినటువంటి మన ప్రాంతం ఈరోజు మితిమీరినటువంటి కాలుష్యం అధ్యక్ష. మూసీ నది, హుసేన్ సాగర్ విషతుల్యమైనాయి. మురికినీటి కాలువల అధ్యక్ష, నిర్వహణ లేదు, అక్రమాలు, అన్యాయాలు, పూర్తిగా చెరువులలోనే రోడ్లు వేసిన.